నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vashini Silks Kothapeta. కొత్తపేటలో కొత్తగా లాంచ్ చేశారండి. నేను వారికి సంబంధించి ఎప్పటికప్పుడు ఇద్దామని అనుకుంటున్నాను, అయితే అలా బ్రేక్ వస్తూనే ఉంది. కానీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ అన్ని కూడా ప్రకటించారు. అన్నింటి మీద కూడా మీరు ఊహించినంత స్పెషల్ ఆఫర్స్ వీడియోలో, అందుకే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వినండి. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అంటే పట్టు చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ వరకు కూడా ఆల్ స్టోర్లో ఉన్న అన్నింటి మీద కూడా స్పెషల్ ఆఫర్స్ అనేవి ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అటువంటి వారికి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. కొత్త స్టోర్, కొత్త స్టాక్, కొత్త కొత్త కలెక్షన్స్. సో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. మంచి ఆఫర్స్లో మీ ముందుకు వస్తున్నారు Vashini Silks వారు, కొత్తపేట. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో ఆఫర్స్ అన్నీ కూడా చెప్తారు కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోయి పర్చేజ్ చేసుకోండి. కొత్త స్టోర్ వలన ఏంటంటే ఆల్ చాలా వెరైటీస్ అన్నీ కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తారు. సో మరి ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆఫర్స్ అన్నీ కూడా తెలుసుకుని మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
నమస్తే మేడం, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి Vashini silk Kothapet Sri Lakshmi white house నుంచి చేస్తున్నాం మేడం. ఇది మన షాప్ నెంబర్ వచ్చేసరికి 111 మేడం. ఇక్కడ మన దగ్గర కొత్త వెరైటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి ఏమంటే మంచి ఆఫర్ కూడా నడుస్తుంది ఇక్కడ షాప్లో. 5000 పర్చేజ్ చేస్తే 2000 పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే 5000 బిల్ వేస్తే మీరు ఒక 2000 ఏదైనా శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్ వచ్చేసరికి మనకు ఫిబ్రవరి 24th నుంచి మార్చ్ 5th వరకు ఉంది మేడం. ఇక్కడ ఆఫర్ మంచి న్యూ కలెక్షన్ వచ్చినాయి అన్నీ కూడా శారీస్లో. ఆల్ వెరైటీస్ కూడా సెలెక్టెడ్గా ఉన్నాయి. అంటే ఒక వెరైటీ అని లేదు, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇది మనకు బ్రైడల్ పట్టు శారీస్ మేడం. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కానీ వెరైటీ కానీ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా ఉన్నాయి మేడం. ఆల్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట మీకు శారీస్. చాలా బాగుంటుంది శారీ. ఈ కాంబినేషన్ కూడా మంచి ఎల్లోయిష్ గోల్డ్కి రెడ్ కాంబినేషన్ ఉంది. దాని మీద వచ్చేసరికి టోటల్లీ సిల్వర్ వీవింగ్ ఉంది అనమాట శారీ. అంటే ఈ బేస్ కూడా క్లాసీగా చాలా గ్రాండ్గా బాగుంటుంది ఈ కాంబినేషన్. మంచి డార్క్ కలర్స్ ప్రిఫేర్ చేసి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కంచి ఆర్ని, అంటే అంత హెవీ వద్దు శారీ, కొంచెం లైట్ వెయిట్గా కడదామంటే ఈ బేస్కి వెళ్ళిపోవాలి, చాలా బాగుంటుంది ఇది. లైట్ వెయిట్గా లేటెస్ట్ ప్యాటర్న్ ఉంటాయి శారీస్ ఇవి. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి చాలా. దాంట్లో పేస్టల్ బేసెస్ ఉన్నాయి సెలెక్టెడ్గా అన్నీ. మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ మేడం. మనకు ఈ స్టోర్ వచ్చేసరికి కొత్తపేట్ శ్రీలక్ష్మి వైట్ హౌస్లో షాప్ నంబర్ 111 మేడం. ఇది ఆఫర్ కూడా చాలా మంచి ఆఫర్ మేడం. 5000 పర్చేస్ చేస్తే మీరు 2000 రూపీస్ది శారీ కానీ అలా తీసుకోవచ్చు. అదే 10,000 చేస్తే 4000ది తీసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కాంబినేషన్స్ చూడండి. అంటే సెలెక్టెడ్గా చూపిస్తున్నా మేడం శారీస్ అయితే. ఇప్పుడు షాప్ విజిట్ చేస్తే కానీ ఆల్ వెరైటీస్ చూడొచ్చు. కలెక్షన్ కూడా అప్డేట్ ఉంది, అన్నీ సెలెక్టెడ్ కాన్సెప్ట్. ఇప్పుడు చూడండి ఈ శారీ ఒకటి, ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా రాదు తొందరగా. ఈ బేస్ కూడా టోటల్లీ న్యూగా ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇవి అన్ని శారీస్ కూడా మేడం ఇప్పుడు ఈ లైట్ వెయిట్ వచ్చేసరికి 5000 నుంచి కూడా 25,000-50,000 వరకు కూడా సేమ్ కాన్సెప్ట్ అనమాట. ఈ బేసెస్ మనకు ప్యూరిటీ కానీ క్వాలిటీ బేస్లో డౌట్ పడే అక్కర్లేదు, చాలా బాగుంటాయి ఇవి. అలాగే మనకు ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి మేడం. ఇదిగోండి ఇవి ఫ్యాన్సీ అనమాట, కొంచెం సాఫ్ట్లో కానీ. ఇప్పుడు చిన్యా సిల్క్ వస్తుంది కదా అలాగా అన్ని కొత్త కలెక్షన్సే. దీంట్లో మోడల్స్ ఉన్నాయి మరి ఇలాగా కలర్ కాంబినేషన్స్ కానీ అలా వెరైటీ వెరైటీగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇగోండి ఇది పైతానీ వస్తుంది స్టార్టింగ్ రేట్లో. ఇప్పుడు పైతానీ వచ్చేసరికి ఇలా పేస్టల్ కలర్ కాంబినేషన్స్తో ఉంది, పటోలా ఉంది, ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఇగోండి డార్క్ కలర్స్, ఇగోండి డిజిటల్ ఆల్ ఓవర్స్ ఇవి టోటల్లీ చాలా బాగుంటాయి. దీంట్లో కలర్ షార్ట్ ఇది చూడండి. ఇప్పుడు మీకు ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది మేడం. అక్కడ స్క్రీన్ మీద ఒక నంబర్ వస్తుంది కదా, ఆ నంబర్ పైన మీరు వీడియో కాల్ చేసినా వీడియో కాల్లో చూపిస్తాం మేడం డైరెక్ట్గా. ఇది సాఫ్ట్గా బాగుంటాయి ఈ బేసెస్ కూడా. ఇదిగోండి మంచి కాంబినేషన్స్ ఇవి.
చాలా క్లాసీగా బాగుంటుంది మేడం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది, డిఫరెంట్ బేస్ ఇది. ఇప్పుడు లేటెస్ట్ మేడం ఇది.
పట్టు చీరలు 5, 6
దీంట్లో ఒక నిమిషం.
6లో అయితే కంచి బార్డర్లలో రావు.
ఇదిగోండి, ఈ మోడల్లో వచ్చేసరికి టోటల్లీ కలర్స్ ఇవి. ప్యాటర్న్ కూడా మారుతుంది. దీంట్లో మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, టోటల్లీ మంచి న్యూ కలర్సే ఉన్నాయి అన్నమాట శారీస్లో. రెగ్యులర్ కలర్స్ అలా లేదు, టోటల్లీ న్యూ కలర్స్ ఉన్నాయి.
ఆ రేంజ్లో అయితేనే 5 అట్లా చూపించండి మీ దగ్గర ఇంకా ఏమైనా వెరైటీ.
ఇది బనారస్ జార్జెట్ ఉంది మేడం, ప్యూర్ బనారస్ జార్జెట్ ఇది. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది, మరి కొంచెం క్రషింగ్ టైప్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్గా ఇలా నడుస్తుంది, కొంచెం క్రషింగ్ టైప్ వచ్చి క్లాసీగా ఇస్తారు శారీ. దీంట్లో మనకు ట్రెడిషనల్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇవి ట్రెడిషనల్ బేస్ అనమాట, అంటే కాంట్రాస్ట్ బేస్ వస్తుంది దీంట్లో. ఇది కలర్ కాంబినేషన్స్ దాంట్లో ఆల్ వెరైటీస్ మనకు ఇక్కడ అవైలబుల్ ఉంది మేడం. ప్రెజెంట్లీ ఇప్పుడు అడిగే కాన్సెప్ట్ ఎలా అంటే ఇది చందేరి, సాఫ్ట్ చందేరిలో చిన్న బూటీ వచ్చి అపోజిట్ కాంట్రాస్ట్ వస్తుంది. అంటే పల్లో బ్లౌజ్ అనే కాంట్రాస్ట్ ఉంది శారీలో. దీంట్లో కలర్స్ ఎలా అంటే కొంచెం లేటెస్ట్ కలర్స్ వచ్చి సెల్ఫ్ కాంబినేషన్స్ కానీ అలాగా ఎక్కువ అడుగుతున్నారు. ఇది నేను కాంట్రాస్ట్లో చూపిస్తున్నా. దీంట్లో మనకు సెల్ఫ్ ఉన్నాయి, చిన్న బార్డర్స్లో వచ్చి కొంచెం లాంగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. షాప్కి వస్తే మంచి వెరైటీస్ చూడొచ్చు మేడం దీంట్లో కూడా. జస్ట్ ఐడియా కోసం అని చూపిస్తున్నాను నేను వీడియోలో. ఇది మైసూర్ సిల్క్ మేడం. ఇది దానిపైన డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. మైసూర్ అంటారు, బిన్నీ సిల్క్ కానీ చాలా సాఫ్ట్ ఉంది క్వాలిటీ మాత్రం. మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది, ఈజీ క్యారీ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఆల్ ఓవర్ కాంబినేషన్ కూడా. దీంట్లో number of colours, number of models ఉన్నాయి దీంట్లో. చాలా స్పెషల్ ఆఫర్ ఉంది మేడం. షాప్ విజిట్ చేయండి, మంచి వెరైటీస్ చూడొచ్చు దాంట్లో.
ఇలాంటి మోడల్స్ కలర్స్ చాలా ఉన్నాయి వెరైటీ దీంట్లో. చూడండి, శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి పెట్టండి మేడం. డైరెక్ట్ ఆన్లైన్లో కూడా శారీస్ చూపిద్దాం, ఆల్ వెరైటీస్ కూడా చూపిద్దాం శారీస్లో. ఇది ఒక శారీ చూడండి మేడం, కోటా వస్తుంది, ఇది సిల్క్ కోటా అనమాట. మనకు దీంట్లో నంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో, బేసెస్ సెలెక్టెడ్గా ఉన్నాయి. ఇదిగోండి దీంట్లో ఇలా మోడల్స్ పేరుస్తున్నా నేను. దీంట్లో ఇలా ఒక థ్రెడ్ జరీ వచ్చి కూడా వెరైటీ ఉంది, కొంచెం చందేరి మిక్స్లో కానీ అలాగా, అంటే కొంచెం ప్రింటింగ్గా కట్టే వాళ్ళు ఉంటారు కదా, చాలా బాగుంటాయి వాళ్ళకు, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ ఇంకొక ఇప్పుడు ప్రెజెంట్లీ వచ్చేసరికి ఈ సెలెక్షన్ అనమాట, ఈ సెలెక్టెడ్ కాన్సెప్ట్ ఉంది, పిచ్వై ప్రింట్. ఇది చాలా డిజైనర్ బేస్ ఉంటుంది మేడం, ఒక పెయింటింగ్ టైప్ లాగా ఉంటుంది మీకు శారీ, అని మంచి కాంబినేషన్ ఇది. శారీ టోటల్లీ ఒకసారి ఆల్ ఓవర్ చూడండి, అంతా బాగుంది. నేను ఈ టోటల్లీ శారీస్ ఓపెన్ చేస్తున్నా ఎందుకంటే ఇది డిజైన్ కనబడాలి. చాలా బాగున్నాయి కాంబినేషన్స్, చాలా కస్టమర్స్ కూడా అడుగుతున్నారు, ఈ మోడల్స్ కూడా బాగా సెలెక్టెడ్గా వెళ్తున్నాయి ఈ కాంబినేషన్స్. ఇదిగోండి కలంకారీ ప్రింట్ లాగా ఇది ఒక ప్రింట్, పర్ఫెక్ట్గా ఉన్నాయి శారీస్, ఎవరికైనా బాగుంటాయి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి దీంట్లో. జస్ట్ ఐడియా కోసం అని ఒక 4-5 శారీస్ చూపిస్తున్నా. చాలా కలర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. దీంట్లో వెరైటీస్ కూడా బాగున్నాయి కాంబినేషన్స్. ఇది కుబేరా, కుబేరా పట్టులో కూడా ఇప్పుడు అడుగుతున్నారు మేడం. కొంచెం ఎలా అంటే కొంచెం కంచి స్టైల్ లాగా సాఫ్ట్గా ఉన్నాయి. దీంట్లో కుబేరాలో ట్రెడిషనల్ వీవింగ్ ఉంది, దీంట్లో పైతానీ వీవింగ్ ఉంది. ఇదిగోండి ఇది పైతానీ వస్తుంది, ఇలా మీకు మునియా కనిపిస్తుంది, ఇలా మీకు పైతానీ స్టైల్ వస్తుంది టోటల్లీ. దీంట్లో కలర్స్ లైట్ అండ్ డార్క్ చాలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి వెరైటీస్. ఇది ఆల్ ఓవర్ ట్రెడిషనల్ వీవింగ్. ఇది
ఇదే.
ఇది మునియా వీవింగ్ మేడం. ఈ శారీస్ కూడా కొంచెం పైతానీ, బనారస్ పైతానీ ఆ స్టైల్ టైప్లో వస్తుంది శారీ. పళ్ళు మొత్తం పైతానీ వచ్చి శారీ ఆల్ ఓవర్ వస్తుంది. ఇదిగోండి ఫుల్ శారీ చూడొచ్చు మీరు, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది. పళ్ళు చాలా హెవీగా వచ్చి డిఫరెంట్గా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఉంది మేడం, శారీలో వచ్చి బ్లౌజ్ ఇది. హ్యాండ్స్కి ఇలా మునియా వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి వెరైటీస్లో. వైన్ షేడ్
నచ్చండి అంటే ఉన్నాయే ఉన్నాయి, కలర్స్ ఉన్నాయే ఉన్నాయి.
ఈ స్టోర్ కూడా పూర్తిగా వీవర్స్ దేనండి. వీవర్స్ వారి నుంచి ఉన్న స్టోర్ ఇది. వీరికి సంబంధించి మనకి అవుట్లెట్స్ కూడా, అంటే తయారీ వాళ్ళకి హోల్సేల్ స్టోర్స్ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఎక్కువ అన్ని చోట్లకి కూడా సప్లై చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్లో కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు. మరి వీడియోని మీకు కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. నా వీడియోలు మీరు రెగ్యులర్గా అందుకోవచ్చు.